ఈనాడు గ్రూప్ సంస్థలు వచ్చాక అది శాసించడం రాజకీయాలను కూడా శాసించడం మొదలుపెట్టడం రామారావు గారి ఇన్టీ రామారావు గారి ప్రవేశం తర్వాత రాజకీయ ప్రవేశము ఆయన ముఖ్యమంత్రి కావడము దాని తర్వాత మొత్తం అధికారాన్ని తెర వెనక నుండి నడిపించడం కానీ లేకుంటే తమకు నచ్చని వాళ్ళు ఉంటే వాళ్ళను దించడం వరకు దించేంత వరకు ఎక్కడికైనా పోయేంత వరకు పత్రికను మీడియాను అడ్డం పెట్టుకుని చేస్తున్న ఆగడాలు అవి చూస్తూనే ఇంతగా ఎందుకు చెప్తున్నామంటే నిన్న ఎందుకు హిస్టారికల్ ఇది అవుతుందంటే ఇదంతా కూడా ఒక అబద్ధం మీద ఒక మోసం మీద ఒక అన్యాయం మీద ఒక దుర్మార్గం మీద నిర్మించబడిన వ్యవస్థ విన్నాడు అది ఇప్పుడు బయటకు రాబోతోంది మొన్న ఇచ్చిన మళ్ళీ మొత్తం ఓపెన్ చేసి కేసును తెలంగాణ హైకోర్టు సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో దీనివల్ల ఏం జరగబోతోందంటే ఈ అక్రమాలన్నింటికీ మూలమైన మార్గదర్శి ఫైనాన్షియర్స్ అంటే బ్లాక్ మనీని వెయిట్ చేయడం దగ్గర నుంచి అసలు వేల కోట్ల రూపాయలు దాని నుంచి వచ్చిన వాటిని తీసి రామోజీరావు గారు తన సామ్రాజ్యాన్ని విస్తరించడం దగ్గర నుంచి అలాగే దీని వెనక ముందున్న మార్గదర్శి చిట్ ఫండ్ దాంట్లో ప్రజల నమ్మకాన్ని ఆసరా చేసుకొని వాళ్ళ డబ్బులన్నీ తెచ్చి వాటితో తన వ్యాపారాలు చేసుకోవడం కానీ తన రాజకీయం నడపడం కానీ ఇవన్నీ చేయడం దగ్గర అవన్నీ కూడా రేపు విలువలేక రాబోతుంది నేను చేసింది రోజు నిన్న ఉన్న బయట రేపు మళ్ళీ రాబోతుంది అంటే మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనే దానికి ఒక ఒక రూపమే లేకపోవడం అనేది అన్నిటికంటే పెద్ద అందరూ ఆశ్చర్యపోవాల్సిన దిగ్వాణి చెందే విషయం రోజు పొద్దున్న వేస్తే నీతులు చెప్పే రామచంద్రరావు గారి ఆ మార్గదర్శి ఫైనాన్షియర్స్ మనకు తెలుసు కాబట్టి అది ఓ ప్రపేటరీనా కాదు ఒక పార్ట్నర్షిప్పా తెలియదు ప్రైవేట్ లిమిటెడ్ కాదు ఏది లేని మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీలో ఒక ఊరిక ఒక దాంట్లో పెట్టుకొని ఫైనాన్షియల్స్ అనే పేరు పెట్టుకొని ఆయనే దాని హెచ్ఈఫ్ దీనిగా కర్తగా ఆయనే ప్రొపరేటర్గా ఒక్కోసారి చైర్మన్గా అవతారాలు ఎత్తు ఆయన నడుపుతూ వచ్చింది దాంట్లో అసలు జరిగింది ఏంటంటే ప్రజల సొమ్మంతా తీసుకొచ్చేసి అన్ని ఆర్బీఐ రూల్స్కు విరుద్ధంగా తన దగ్గర పెట్టుకోవడం దాన్ని తన వ్యాపారం విస్తరించడానికి వాడుకోవడం ఇది దీనికి మూలం ఎక్కడి నుంచి వచ్చింది తన తొలి అడుగు వేసిన ఈ మధ్యనే అది కూడా బయటకు వచ్చింది జీజే రెడ్డి అనే ఒక పెద్ద మనిషి అప్పట్లో సిక్స్టీస్ అర్లీ సిక్స్టీస్లో ఇది అరవై ఒకటిలో ఉంటే దానికి ముందు అనుకుంటాం ఢిల్లీలో ఆయనప్పట్లో పలుకుబడిన వ్యక్తి ఈయనకు ఉద్యోగం ఇస్తే అక్కడి నుంచి ఆయన సహాయంతో ఆయన షేర్లు ఉన్నాయి దాని మీద అతని కొడుకు కూడా కేసు నడుపుతున్నట్లు రామలీరావు గారి మీద ఆయన సపోర్ట్తో వచ్చి మార్గదర్శి చిట్ ఫండ్ పెట్టి ఇంకా అక్కడి నుంచి పెరుగుతూ పెరుగుతూ వచ్చింది అంటే ఆ రోజు ఎవరి సపోర్ట్తో అయితే జీజే రెడ్డి అనే వ్యక్తి సపోర్ట్తో పెట్టాడు వాళ్ళను కూడా తర్వాత రిజెక్ట్ చేశాడు వాళ్ళ కొడుకులు వస్తే కూడా వాళ్ళని బెదిరించాడు వాళ్ళు ఇప్పుడు కేసు నడుపుతున్నారు మాకు రావాల్సిన మా నాయన పెట్టుబడికి ఏదో దానికి మాకు రావాల్సింది ఇవర్డెని వాళ్ళ ఇన్నాళ్ళ తర్వాత వస్తే అడ్డంగా పిస్టల్ పెట్టి బెదిరించి సంతకాలు తీసుకొని మమ్మల్ని బయటకు గింటేశాడు చేతిలో చిల్లర పెట్టేసి అని వాళ్ళు కేసు వేశారు అది నడుస్తుంది అంటే అక్కడ పునాది దగ్గర నుంచి అక్రమం దాని తర్వాత ప్రజలకు సంబంధించినంతవరకు మోసం చట్టాలకు సంబంధించి మొత్తం ఉల్లంఘన ఏ చట్టం ఫాలో కాలేదు ఓ రూపము ఏమీ లేని ఓ కంపెనీ అనేది పెట్టి కేవలం మీడియా ముసుగులో ఇంతకాలం రామోజీరావు గారు ఆడుతున్న నాటకం ఏది అది పూర్తి బహుశా ఇది ఈ స్కామ్ తెరవైన పౌండి రాజకీయాలు నడుపుతూ సమాజం మీద తెచ్చుకొని ఢిల్లీ వరకు పరపతి పెంచుకొని అది అంతా కూడా ఒక గాలిపూడగా